బ్రతకటానికి కొన్ని రోజులే మిగిలి ఉంటే మన చివరి ప్రశ్న ఏమై ఉంటుంది? చావుకి దగ్గరైన పరీక్షిత్తు మహారాజు అధికారం, సంపద అడగలేదు. ఆయన అంతిమ జ్ఞానం గురించి అడిగాడు. అందుకే శుకదేవ మహర్షి దగ్గరికి వెళ్ళి సృష్టికి సంబంధించిన కొన్ని లోతైన ప్రశ్నలడిగాడు. ఆయన అడిగిన ప్రశ్నలన్నింటినీ మూడు ముఖ్యమైన విభాగాలుగా చూడొచ్చు. మొదటగా ఈ మహావిశ్వం గురించి అడిగాడు. అసలీ సృష్టి ఎలా మొదలైంది అని. అంటే ఈ మొత్తం విశ్వాన్నే ఒకే జీవిగా, ఒక పురుషుడిగా చూస్తే ఎలా ఉంటుందని ఆయన ప్రశ్న. ఈ గ్రహాలు, నక్షత్రాలు, పర్వతాలు, సముద్రాలు అన్నీ ఆ ఒక్కడి నుంచే ఎలా వచ్చాయి? అలాగే కాలం గురించి కూడా అడిగాడు. చిన్న క్షణం నుండి పెద్ద యుగాల వరకు కాలాన్ని ఎలా కొలుస్తారు? విశ్వం తరువాత ఇక ఆయన ప్రశ్నలు ఆ సృష్టికర్త అంటే దేవుడు వైపు మళ్ళాయి. భగవంతుడు తన ఆత్మమాయ అనే శక్తితో ఈ ప్రపంచాన్ని ఎలా సృష్టిస్తాడో తెలుసుకోవాలనుకున్నాడు. అంత శక్తి ఉన్న ఆ భగవంతుడు ఈ సృష్టి అనే ఆటను ఎలా ఆడుతాడు, ఎలా సృష్టిస్తాడు? అలాగే అన్నిటినీ సృష్టించాక ఏమీ పట్టనట్టు సాక్షిగా ఎలా ఉండిపోతాడు? ఇక చివరిగా రాజు ప్రశ్నలు మనలాంటి మనుషుల జీవితాల గురించి వచ్చాయి. అందరూ పాటించాల్సిన ధర్మాలు ఏంటి, అలాగే ఒక్కొక్కరి ప్రత్యేక బాధ్యతలు ఏంటి అని అడిగాడు. మనం చేసే పనులకు అంటే కర్మకు ఎలాంటి ఫలితాలు వస్తాయని కూడా అడిగి తెలుసుకున్నాడు. అసలు ఈ ప్రాపంచిక బంధాల్లో ఆత్మ ఎందుకు చిక్కుకుపోతుంది? అన్నింటికన్నా ముఖ్యంగా ఈ బంధాల నుండి విముక్తి పొందడానికి అసలు మార్గమేంటి అని అడిగాడు. ఇంత లోతైన ప్రశ్నలనడిగినందుకు ఆ మహర్షికి చాలా సంతోషం వేసింది. అలా రాజు ప్రశ్నలు, మహర్షి సమాధానాలతో శ్రీమద్భాగవతం అనే గొప్ప సంభాషణ మొదలైంది. ఒకవేళ వాస్తవికత గురించి ఒకే ప్రశ్న అడగాల్సి వస్తే అది ఏమై ఉంటుంది?
నమస్కారం. ఒక్క క్షణం మీరంతా నాతో పాటు ఊహించండి. మీ జీవితంలో బ్రతకడానికి కేవలం ఆ ఏడు రోజులే మిగిలి ఉన్నాయని తెలిస్తే మీ చివరి ఏడు రోజులు మీరు దేని గురించి తెలుసుకోవాలనుకుంటారు? ఆస్తిపాస్తుల గురించా? శత్రువుల గురించా? లేక జీవితం యొక్క అసలు అర్థం గురించా? ఈ రోజు మనం ఒక అద్భుతమైన గ్రంథంలోకి వెళ్తున్నాం, శ్రీమద్భాగవతం. ఇందులో ఒక రాజు సరిగ్గా ఇదే పరిస్థితిలో తన చివరి ఏడు రోజుల్లో జీవితం యొక్క అతిపెద్ద ప్రశ్నలను అడుగుతాడు. ఆ ప్రశ్నల జాబితా చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే.
అవును, మనం పరీక్షిత్ మహారాజు కథలోకి ప్రవేశిస్తున్నాం. ఈయనకొక శాపముంటుంది, ఏడు రోజుల్లో తక్షకుడు అనే పాము కాటుకు మరణిస్తావని. ఈ వార్త విన్న ఏ మనిషైనా భయంతో కుంగిపోతాడు.
నిజంగా
కాని పరీక్షిత్ భయపడలేదు.
సరే, నాకు ఏడు రోజులే ఉన్నాయి కదా, ఈ సమయాన్ని నేను ఎలా సద్వినియోగం చేసుకోవాలి అని ఆలోచించాడు. ఆయన తన రాజ్యాన్ని, కుటుంబాన్ని వదిలి గంగానది ఒడ్డున కూర్చుని అక్కడున్న మహర్షులను ఒకే ఒక్క కోరిక కోరాడు. మరణించబోతున్న మనిషి ఏమి తెలుసుకోవాలో చెప్పండి అని. అప్పుడు శుకదేవ మహర్షి రంగప్రవేశం చేస్తారు. ఈరోజు మనం వినబోయేది వారిద్దరి మధ్య జరిగిన సంభాషణే. మరణం తలుపు తడుతున్నప్పుడు ఒక మనిషి మెదడులో మెదిలిన అత్యంత ముఖ్యమైన ప్రశ్నలవి.
సరిగ్గా ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. పరీక్షిత్ మహారాజు వెంటనే తన ప్రశ్నల జాబితాను చదవడం మొదలుపెట్టలేదు. ముందుగా ఒక పునాది వేసుకున్నాడు. తాను ఎందుకు వినాలనుకుంటున్నాడో, ఆ వినడం అనే ప్రక్రియ ఎలా పనిచేస్తుందో వివరించాడు. భగవంతుని కథలను వినడం అనేది కేవలం టైంపాస్ కాదు, అదొక పరివర్తన ప్రక్రియ అని ఆయన నమ్మకం. భగవంతుడు చెవుల ద్వారా హృదయంలోకి ప్రవేశిస్తాడని అంటాడు. సంస్కృతంలో ఆ ప్రవిష్ట కర్ణరంధ్రేణ అని ఒక మాట వాడతాడు. కాని కేవలం కథలు వింటే హృదయం ఎలా శుభ్రపడుతుంది? ఇది కొంచెం ఏమో ఆదర్శవంతంగా, నమ్మశక్యంగా లేదేమో అనిపించవచ్చు. దీని వెనుక ఏదైనా సైకలాజికల్ మెకానిజం ఉందా?
చాలా మంచి ప్రశ్న. ఇది మ్యాజిక్ కాదు, ఒక లోతైన మానసిక ప్రక్రియ. ఆ శ్లోకాల్లో ఒక అద్భుతమైన ఉపమానం వాడారు. వర్షాకాలంలో నదుల్లోని నీరు బురదతో మురికిగా ఉంటుంది కదా.
అవునవును.
కాని శరత్కాలం రాగానే ఆ నీరు నెమ్మదిగా తేటపడుతుంది, స్వచ్ఛంగా మారుతుంది. అలాగే మన హృదయం కూడా ఎన్నో కోరికలు, భయాలు, ఆందోళనలతో ఒక మురికినీటి కుండలా ఉంటుంది. శ్రీకృష్ణుని కథలు అనే శరత్కాలం ప్రవేశించినప్పుడు ఆ కథలు మన చెవుల ద్వారా హృదయంలోకి వెళ్ళి అక్కడి మలినాలను, అంటే శమలంను శుభ్రపరుస్తాయి.
ఓ.
ఇది సమాచారం సేకరించడం కాదు, ఇది అంతర్గత శుద్ధి. ఆ శుద్ధి జరిగినప్పుడే భయం స్థానంలో ధైర్యం వస్తుంది. అందుకే పరీక్షిత్ నేను మరణాన్ని ధైర్యంగా ఎదుర్కొంటాను అని చెప్పగలిగాడు.
అంటే జ్ఞానాన్ని నింపుకునే ముందు పాత్రను శుభ్రం చేసుకోవడం లాంటిది అన్నమాట.
కరెక్ట్, సరిగ్గా అదే.
అద్భుతం. అంటే జ్ఞానం కోసం తనను తాను సిద్ధం చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన మైక్ పట్టుకుని అడగటం మొదలుపెట్టాడు. ఆయన మొదటి ప్రశ్న చాలా చిన్నది కాదు, ఏకంగా ఉనికి యొక్క మూలం గురించే. అసలు ఈ ఆత్మకు ఈ శరీరం ఎందుకు అతుక్కుంది అనే దగ్గర మొదలుపెట్టాడు. భౌతికం కాని చైతన్యవంతమైన ఆత్మకు ఈ ఎముకలు, మాంసంతో కూడిన భౌతిక శరీరం ఎలా వచ్చింది? ఈ కలయిక ఉమ్, యాదృచ్ఛికంగా జరిగిందా, లేక దీని వెనుక ఏదైనా పెద్ద కారణముందా?
ఇది వేల సంవత్సరాలుగా తత్వవేత్తలను, శాస్త్రవేత్తలను వేధిస్తున్న ప్రశ్న. ఆత్మ అంటే కాన్షియస్నెస్ మరియు పదార్థం అంటే మ్యాటర్ మధ్య ఉన్న సంబంధమేమిటి?
ఈ ప్రశ్నతో ఆయన ఆగలేదు. వెంటనే జూమ్ అవుట్ చేసి విశ్వం వైపు వెళ్ళాడు.
అవును,
భగవంతుని నాభి నుండి ఒక కమలం పుట్టి దాని నుండి ఈ విశ్వం ఏర్పడిందని పురాణాలు చెబుతాయి. ఆయన దాని గురించి వివరంగా అడుగుతాడు. ఆ విశ్వ పద్మం ఎలా ఉంటుంది? ఈ విశ్వాన్ని నడిపే విరాట్ పురుషునికి, మనం చూస్తున్న ఈ గ్రహాలకు, నక్షత్రాలకు మధ్య సంబంధమేమిటి?
ఇది చాలా అద్భుతమైన ఆలోచన.
తన మరణానికి ముందు కేవలం తన ఆత్మ గురించి మాత్రమే కాదు, మొత్తం విశ్వం యొక్క నిర్మాణాన్ని అర్థం చేసుకోవాలనుకుంటున్నాడు. అంటే తన ఉనికిని విశ్వంతో ముడిపెట్టి చూస్తున్నాడు.
ఓహో, నేనెవరు అనే ప్రశ్నకు సమాధానం విశ్వమేమిటి అనే ప్రశ్నలో దాగి ఉందని ఆయన భావనన్నమాట.
సరిగ్గా.
ఆయన ప్రశ్నలు ఎంత నిర్దిష్టంగా, ఎంత వివరంగా ఉన్నాయో చూస్తే ఆశ్చర్యమేస్తుంది. భూమి, పాతాళలోకాలు, దిక్కులు, ఆకాశం, గ్రహాలు,
నక్షత్రాలు, పర్వతాలు, నదులు,
సముద్రాలు, ద్వీపాలు, వాటిలో నివసించే జీవుల మూలం గురించి తెలుసుకోవాలనుకుంటాడు. అంతేకాదు, ఈ అండకోశం యొక్క బాహ్య మరియు అంతర్గత కొలతలేమిటి అని కూడా అడుగుతాడు. ఒక కాస్మిక్ ఆర్కిటెక్ట్ దగ్గర బ్లూ ప్రింట్ అడుగుతున్నట్లుగా ఉంది ఆయన తీరు.
ప్రాథమికంగా ఆయన వాస్తవికత యొక్క పూర్తి పటాన్ని, ఒక కాస్మిక్ మ్యాప్ను అడుగుతున్నాడు.
అవును, ఆయన కేవలం భౌతిక ప్రపంచం గురించే కాదు, దాన్ని నడిపే సూత్రాల గురించి కూడా లోతుగా వెళ్ళాడు. ఇక్కడే కాలం యొక్క ప్రస్తావన వస్తుంది. అలా ఆశ్చర్యం కలిగించింది. సాధారణంగా మనకు సమయం తక్కువగా ఉన్నప్పుడు గడిచిపోతున్న ప్రతి క్షణం గురించి ఆందోళన చెందుతాం. కానీ పరీక్షిత్ మహారాజు కాలం యొక్క స్వభావం గురించే తెలుసుకోవాలనుకుంటున్నాడు. గడిచిపోయిన, ప్రస్తుతమున్న మరియు రాబోయే కాలం యొక్క స్వరూపం ఏమిటి? దాని సూక్ష్మ, స్థూల రూపాలు ఏమిటి? యుగాలు ఎలా ఏర్పడతాయి అని అడుగుతున్నాడు. దీని వెనుక ఉద్దేశం ఏమయ్యుంటుంది?
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే ఆయనకు కాలం ఒక శత్రువులా కనిపిస్తోంది. అది తనను కబలించడానికి వస్తోంది.
ఓ అవును.
దాన్ని జయించాలంటే ముందు దాని స్వరూపాన్ని అర్థం చేసుకోవాలి. కేవలం భయపడితే లాభం లేదు. అందుకే ఆయన కాలాన్ని కర్మతో, అంటే మన చర్యలతో ముడిపెట్టాడు. మనం చేసే పనులే మన కాలాన్ని, మన భవిష్యత్తును నిర్మిస్తాయని ఆయన భావన.
అంటే మన కర్మలే మన సమయాన్ని డిజైన్ చేస్తాయా?
ఒక రకంగా అంతే. వేర్వేరు జీవులు చేసే కర్మలు ఎలా ఉంటాయి, వాటి ఫలితాలు ఎలా పోగుపడతాయి, అవి మనల్ని స్వర్గానికి, నరకానికి లేదా మళ్లీ భూమి మీదకు ఎలా తీసుకొస్తాయి, ఈ మొత్తం ప్రక్రియలో భగవంతుని పాత్ర ఏమిటి అని అడుగుతాడు.
వావ్!
ఇది విశ్వస్థాయిని వ్యక్తిగత బాధ్యతతో కలపడమనమాట. మన చేతలకు, కాలానికి మరియు దైవానికి మధ్య ఉన్న అదృశ్య బంధాన్ని ఆయన ఛేదించాలనుకుంటున్నాడు.
అక్కడితో ఆగకుండా భగవంతుని అవతారాలు, ఆయన చేసే అత్యంత ఆశ్చర్యకరమైన కార్యకలాపాల గురించి కూడా అడిగాడు. ఆ తర్వాత ఒక అద్భుతమైన ప్రశ్న వస్తుంది. భగవంతుడు తన సొంత మాయతో ఈ ప్రపంచమనే ఆటను ఎలా ఆడుకుంటాడు? కాని వీటన్నిటికి అతీతంగా ఒక సాక్షిగా ఎలా నిలిచిపోతాడు?
ఆ సాక్షివత్.
అవును, సాక్షివత్ అనే పదం వాడారు. ఇది నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. అంటే దేవుడు ఒక సినిమా దర్శకుడిలాగానా? తనే కథ రాసి, నటీనటుల్ని ఎంచుకుని, దర్శకత్వం వహించి, సినిమాను విడుదల చేసి, ఆ తర్వాత ప్రేక్షకులతో పాటు కూర్చుని చూస్తున్నట్లుగానా?
ఈ భావనను కొంచెం విడమరిచి చెప్పగలరా? మీరు చెప్పిన ఉపమానం చాలా దగ్గరగా ఉంది. ఈ ప్రశ్న సృష్టి యొక్క స్వభావం గురించిన ఒక లోతైన తాత్విక విచారణ. భగవంతుడు ఈ సృష్టిని చేసి దాన్ని తన శక్తి అంటే మాయతో నడిపిస్తున్నాడు. కాని దానికి బంధించబడకుండా ఎలా ఉంటున్నాడు? ఒక చిత్రకారుడు అద్భుతమైన చిత్రాన్ని గీస్తాడు. కాని ఆ చిత్రంలో అతను చిక్కుకుపోడు కదా? అలాగే భగవంతుడు ఈ సృష్టిలో పాల్గొంటూనే దానికి అతీతంగా ఉంటాడు.
నిజమే.
ఆయన ఈ సృష్టిని విరమించుకుంటే అప్పుడు ఆయన స్థితి ఏమిటి? ఆయన ఎక్కడ ఉంటాడు? ఏం చేస్తాడు? ఈ ప్రశ్నలు భగవంతుని యొక్క నిర్గుణ అంటే రూపం లేని మరియు సగుణ అంటే రూపంతో ఉన్న తత్వాల మధ్య ఉన్న సంబంధాన్ని శోధిస్తున్నాయి.
ఒకే సమయంలో ఆటగాడిగా, ఆటగా మిగిలిపోవడం ఎలా సాధ్యం అనేదే ప్రశ్న.
కరెక్ట్.
వావ్! అంటే కాస్మాలజీ, ఫిలాసఫీ, థియాలజీ అన్నీ కవర్ చేశాడు. కానీ ఈ ప్రశ్నలు కేవలం విశ్వానికి, భగవంతునికి సంబంధించినవి మాత్రమే కాదు. ఆయన మళ్లీ జూమిన్ చేసి భూమి మీద ఉన్న సమాజం వైపు వచ్చాడు. వర్ణాశ్రమ వ్యవస్థ గురించి, అంటే సమాజంలోని వివిధ వర్గాల వారి ధర్మాల గురించి అడుగుతాడు. సాధారణ ప్రజలు, రాజులు, కష్టాల్లో ఉన్నవారి బాధ్యతలు ఏమిటి అని కూడా ప్రశ్నిస్తాడు.
అవును, ఇది ఆయనలోని రాజును, పరిపాలకుణ్ణి మనకు చూపిస్తుంది. ఆయన కేవలం తన మోక్షం గురించే కాదు, సమాజం సక్రమంగా ఎలా నడవాలి అని కూడా ఆలోచిస్తున్నాడు.
సమాజం గురించి కూడా.
వర్ణాశ్రమ ధర్మమంటే ప్రతి వ్యక్తి తన సహజ ప్రవృత్తికి, వయసుకు తగిన బాధ్యతలను ఎలా నిర్వర్తించాలి అనేది. ఇది ఒక రకమైన సోషల్ ఇంజనీరింగ్ మాన్యువల్ లాంటిది. మనం దాని మంచి చెడుల గురించి ఇప్పుడు చర్చించడం లేదు. కాని మరణమంచున ఉన్న రాజుకి కూడా సమాజ శ్రేయస్సు పట్ల ఎంత శ్రద్ధ ఉందో ఇది చూపిస్తుంది.
తన తర్వాత కూడా రాజ్యం, సమాజం బాగుండాలనే ఆయన కోరిక.
అవును, అదే.
అద్భుతం. కాబట్టి విశ్వ నిర్మాణం నుండి సామాజిక శాస్త్రం వరకు, ఆపై నేరుగా మళ్లీ వ్యక్తిగత మోక్ష మార్గం వైపు వెళ్తాడు. యోగమార్గం, యోగులు సాధించే శక్తులు, వారు తమ భౌతిక దేహాన్ని ఎలా త్యజిస్తారు, మరియు అంతిమంగా ఆత్మకు బంధం ఎలా కలుగుతోంది, మోక్షమెలా వస్తుంది అని అడుగుతాడు. అసలు ఈ ప్రశ్నల పరిధి చూస్తుంటేనే తల తిరిగిపోతోంది.
ఆయన మానవ జీవితంలోని ప్రతి అంశాన్ని స్పృశించడానికి ప్రయత్నిస్తున్నాడు. వేదాలు, ఉపవేదాలు, ధర్మశాస్త్రాలు, ఇతిహాసాలు, పురాణాల సారమేమిటి అని అడిగాడు.
ఓ!
యజ్ఞాలు, సామాజిక సేవలు ఎలా చెయ్యాలి అని అడిగాడు. ధర్మ, అర్ధ, కామాలను ఎలా సాధించాలి అని అడిగాడు.
కేవలం ఆధ్యాత్మికత మాత్రమే కాదు.
కాదు, సామాజిక నిర్మాణం, నైతిక ప్రవర్తన, వ్యక్తిగత ఆకాంక్షలు మరియు అంతిమ లక్ష్యమైన మోక్షం వరకు అన్నింటినీ కలుపుతున్నాడు.
ఇది జీవితం పట్ల ఒక సమగ్రమైన త్రీ సిక్స్టీ డిగ్రీల దృక్పథాన్ని చూపిస్తుంది.
ఏ ఒక్క అంశాన్ని కూడా ఆయన వదిలిపెట్టలేదు.
లేదు.
సృష్టి నుండి మోక్షం వరకు, వ్యక్తి నుండి విశ్వం వరకు అన్నింటినీ కవర్ చేసే ఈ అద్భుతమైన ప్రశ్నల జాబితా తర్వాత ఆయన చాలా వినయంగా ఒక విద్యార్థిలా మారిపోయి ఒక అభ్యర్థన చేస్తాడు శుకదేవ మహర్షితో. ఓ మహాముని, శరణు కోరిన నాకు వీటన్నిటినీ ఉన్నదున్నట్లుగా వివరించడానికి మీరే తగినవారు, మీరే ప్రమాణం అని అంటాడు. సంస్కృతంలో చెప్పాలంటే అత్ర ప్రమాణం హి భవాన్. ఇన్ని విశ్వస్థాయి ప్రశ్నలడిగిన తర్వాత కూడా ఆయనలో ఎంత వినయముందో కదా!
అవును, ఆ వినయమే జ్ఞానానికి మొదటి మెట్టు. ఆ తర్వాత ఆయన తన మానసిక స్థితిని కూడా చాలా అందంగా వ్యక్తపరుస్తాడు. తాను ఉపవాసం ఉన్నప్పటికీ ఏమాత్రం నీరసించడం లేదని చెప్తాడు.
నిజమా?
అవును, ఎందుకంటే తాను అచ్యుతుని కథామృతాన్ని తాగుతున్నందున ఆకలి దప్పులు దరిచేరడం లేదని అంటాడు. శ్లోకంలో పిబతోచ్యుతు పీయూషం అనే అద్భుతమైన మాటలున్నాయి.
హ్మ్.
ఇది మనలో చాలామందికి అనుభవమే. మనం మనకు ఎంతో ఇష్టమైన పనిలో నిమగ్నమైనప్పుడు సమయం తెలియదు, ఆకలివేయదు.
నిజమే నిజమే.
పరీక్షిత్ మహారాజుకు జ్ఞానాన్ని సంపాదించడమనేది అంత ఇష్టమైన పనిగా మారిపోయింది. కేవలం ప్రశ్నించడం, వినడమనే ప్రక్రియలే అతనికి శక్తిని, పోషణను ఇస్తున్నాయి.
జ్ఞానతృష్ణ భౌతికమైన ఆకలి దప్పులను మరిపించేసింది.
ఖచ్చితంగా.
మరి ఈ సుదీర్ఘ ప్రశ్నల పరంపరకు శుకదేవ మహర్షి ఎలా స్పందించాడు? ఓహో, ఇన్ని ప్రశ్నలా, సమయం లేదు అని అన్నాడా? లేక సమాధానం చెప్పడానికి సిద్ధపడ్డాడా?
శుకదేవ మహర్షి ఆ ప్రశ్నలను విని భృశం ప్రీతో అంటే చాలా సంతోషించాడు.
వావ్!
ఎందుకంటే అవి కేవలం కుతూహలంతో అడిగిన ప్రశ్నలు కావు. అవి తనకోసం, అలాగే తన తరువాత వచ్చే తరాల కోసం, మొత్తం లోక కళ్యాణం కోసం అడిగిన ప్రశ్నలు. ఒక సరైన గురువుకు సరైన శిష్యుడు దొరికినప్పుడు కలిగే ఆనందమది.
హ్మ్.
అందుకే ఆయన, రాజా, నువ్వడిగిన అన్ని ప్రశ్నలకు నేను క్రమపద్ధతిలో వరుసగా సమాధానమిస్తాను. బ్రహ్మదేవునికి భగవంతుడు స్వయంగా చెప్పిన ఈ Bhagavata Purana న్ని నీకు చెపుతాను, శ్రద్ధగా విను అని అంగీకరిస్తాడు.
అంటే ఆ ప్రశ్నలే భాగవతానికి ఒక విషయ సూచిక లాంటివన్నమాట.
ఆమో, ఒక రోడ్మ్యాప్గా మారాయి. పరీక్షిత్ యొక్క జిజ్ఞాస మిగిలిన ప్రపంచానికి ఈ జ్ఞానం అందడానికి ఒక వాహికగా మారింది.
కాబట్టి మన ముందిప్పుడు ప్రశ్నల రూపంలో ఒక బ్లూప్రింట్ ఉంది. జీవితాన్ని, విశ్వాన్ని మరియు అందులో మన స్థానాన్ని అర్థం చేసుకోవడానికి ఒక పూర్తి పాఠ్యాంశం. ఇవన్నీ కేవలం ఏడు రోజులు మాత్రమే జీవించే అవకాశం ఉన్న ఒక వ్యక్తి అడిగాడు. ఇది ఆయన ప్రాధాన్యతలను, ఆయన దృక్పథాన్ని మనకు క్రిస్టల్ క్లియర్గా చూపిస్తుంది.
ఇది మనల్ని మనమే ప్రశ్నించుకునేలా చేస్తుంది.
కరెక్ట్.
మన సమయం కూడా పరిమితమే అని మనకు తెలిసినా మన ప్రశ్నలు ఇంత లోతుగా ఉంటాయా? మన చివరి రోజుల్లో మన గూగుల్ సెర్చ్ హిస్టరీలో ఈ ప్రశ్నలుంటాయా? లేక వీలునామాలు, బ్యాంకు బ్యాలెన్స్లు?
మనల్ని బాధపెట్టిన వారి గురించిన ఆలోచనలుంటాయా?
సరిగ్గా. పరీక్షిత్ మహారాజు ఆ అత్యవసర పరిస్థితిని ఒక అవకాశంగా మార్చుకున్నాడు. మరణభయం నుండి జ్ఞానతృష్ణవైపు ఆయన చేసిన ప్రయాణం మనందరికీ ఒక పాఠం.
కొంచెం నెమ్మదిగా, ఆలోచనాత్మకంగా. చివరగా ఒక ఆలోచన. పరీక్షిత్ మహారాజు తన ప్రశ్నల జాబితాలో మధ్యలో ఒక విచిత్రమైన ప్రశ్న అడిగాడు. పాషండస్య చ సంభవః అంటే నాస్తికత్వం లేదా వేదవిరుద్ధమైన మార్గాల పెరుగుదల గురించి. ఒక్క క్షణం ఆలోచిద్దాం. విశ్వం యొక్క సృష్టి, కాలం యొక్క స్వభావం, ఆత్మ యొక్క గమ్యం వంటి శాశ్వత సత్యాలకు సంబంధించిన ప్రశ్నల మధ్యలో ఈ నిర్దిష్టమైన, చాలా మానవపరమైన సామాజిక ప్రశ్నను చేర్చడం ఆయనకు ఎందుకు అంత ముఖ్యమనిపించింది? ఈ జాబితాలో దాని స్థానం విశ్వాసం మరియు సందేహం యొక్క స్వభావం గురించి మనకేం చెప్తోంది?
ఇది చాలా లోతైన పరిశీలన. బహుశా పరమసత్యాన్ని అన్వేషించే మార్గంలో దాన్ని వ్యతిరేకించే శక్తులను, వాదనలను కూడా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమని ఆయన భావించాడేమో.
ఓ
సత్యాన్ని పూర్తిగా తెలుసుకోవాలంటే అసత్యం ఎందుకు పుడుతుందో, ఎలా వ్యాపిస్తుందో కూడా తెలుసుకోవాలి. వెలుగు యొక్క విలువను అర్థం చేసుకోవాలంటే చీకటి యొక్క స్వభావాన్ని కూడా అధ్యయనం చేయాలి కదా.
నిజమే.
బహుశా విశ్వాసమనేది గుడ్డిగా నమ్మడం కాదు, సందేహాలను కూడా ఎదుర్కొని నిలబడగలగడం అని ఆయన మనకు చెప్పకనే చెబుతున్నాడేమో.
ఒక మనిషి తన జీవితంలో అడగగలిగే అత్యంత ముఖ్యమైన ప్రశ్నలు ఏమై ఉంటాయి? ముఖ్యంగా ఆ జీవితం చివరి అంచున ఉన్నప్పుడు? ఈరోజు మనం అలాంటి ఒక కథనే చూడబోతున్నాం. ఒక రాజు అడిగిన కొన్ని లోతైన ప్రశ్నలు ఏకంగా ఒక గొప్ప ఆధ్యాత్మిక గ్రంథానికి ఎలా పునాది వేశాయో తెలుసుకుందాం. ఒక్క క్షణం ఆలోచిద్దాం. మన జీవితం సరిగ్గా ఫలానా రోజు ఫలానా టైంకి ముగిసిపోతుందని మనకి ఖచ్చితంగా తెలిస్తే ఆ మిగిలిన కొద్ది రోజుల్ని ఎలా గడుపుతాం? ఇది మనందరినీ ఆలోచింపజేసే ప్రశ్నే కదా. మన కథానాయకుడు పరీక్షిత్ మహారాజు ఒకప్పుడు ఎంతో శక్తివంతమైన చక్రవర్తి. అయితే ఒక శాపం కారణంగా ఆయనకు సరిగ్గా ఏడు రోజుల్లో మరణం తప్పదని చెప్పబడింది. కాని ఇక్కడే అసలు విషయముంది. ఆశ్చర్యంగా ఆయన తన విధిని మార్చమని దేవుణ్ణి ప్రార్థించలేదు. అయ్యో నాకింకొంత జీవితాన్నివ్వమని వేడుకోలేదు. దానికి బదులుగా తనకు మిగిలిన ఆ కాస్త సమయాన్ని జీవితం, మరణం, ఇంకా ఈ ఉనికి వెనుకున్న అసలు నిజమేంటో తెలుసుకోవడానికి ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు. సరే, దీని గురించి కొంచెం వివరంగా చూద్దాం.
శాపం గురించి తెలిసిన వెంటనే పరీక్షిత్ మహారాజు ఏం చేశాడంటే, తన రాజ్యాన్ని, కుటుంబాన్ని అన్నిటినీ వదిలేసి గంగానది ఒడ్డుకు వెళ్ళిపోయాడు. అక్కడ తన చివరి క్షణాల్లో సరియైన మార్గాన్ని చూపించమని దేశంలో ఉన్న గొప్ప గొప్ప ఋషులను, జ్ఞానులను పిలిపించాడు. ఆయనకున్న సమయం కేవలం ఏడు రోజులు. ఏడేడు రోజులు. ఈ మొత్తం విశ్వం యొక్క రహస్యాలను అర్థం చేసుకోవడానికి ఆయనకున్న టైం అంతే. అందుకే ఆయన అడిగిన ప్రశ్నలకు అంత తీవ్రత, అంత ప్రాముఖ్యత వచ్చాయి. ఆయన లక్ష్యం ఏంటో చూడండి. మరణం నుంచి తప్పించుకోవడం కాదు, దాన్ని ఆధ్యాత్మిక జ్ఞానంతో దాటాలి అనుకున్నారు. ఈ భౌతిక ప్రపంచం మీద ఎలాంటి అటాచ్మెంట్ లేకుండా పూర్తిగా దైవచింతనతో తన శరీరాన్ని వదిలేయాలని కోరుకున్నారు. రైట్, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఆయన అడిగిన ప్రశ్నలేంటి? అవి ఏదో యాదృచ్ఛికంగా అడిగినవి కావు. అవి జీవితంలోని అన్ని అంశాలను కలుపుతూ వాస్తవికతకు ఒక కంప్లీట్ బ్లూప్రింట్ లాగా ఉంటాయి. సాధారణంగా ఎవరైనా ఏం చేస్తారు? కుంగిపోతారు. కాని రాజుగారు అలా నిరాశలో మునిగిపోలేదు. దానికి బదులుగా తనకు ఉన్న ప్రతి క్షణాన్ని జ్ఞానాన్ని సంపాదించడానికి వాడుకున్నాడు. సృష్టి ఎలా మొదలైంది అనే దగ్గర్నుంచి మోక్షం ఎలా వస్తుంది అనే వరకు ఆయన ప్రశ్నలు జ్ఞానాల్లోని ప్రతి కోణాన్ని టచ్ చేశాయి. ఆయన ఎంక్వైరీ ఎక్కడ మొదలైందో తెలుసా? ఏకంగా ఈ కాస్మోస్, ఈ విశ్వం యొక్క మూలాల నుంచి మొదలైంది. అన్నింటికన్నా ముందు తన చుట్టూ ఉన్న ఈ అపారమైన వాస్తవికతను అర్థం చేసుకోవాలనుకున్నాడు. ఈ ప్రపంచం ఎలా పుట్టింది, దీని నిర్మాణం ఏంటి అని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఆయన ప్రశ్నలు చూడండి, ఉనికి యొక్క ఆధ్యాత్మిక పునాదులనే ప్రశ్నించాయి. ఉదాహరణకి, అసలు ఏ రూపం లేని ఆత్మకి ఈ భౌతిక శరీరం ఎలా వస్తుంది? ఈ గ్రహాలు, నక్షత్రాలు, పర్వతాలు ఇవన్నీ ఎలా ఏర్పడ్డాయి? ఈ విశ్వానికి లోపలి బయటి కొలతలు అంటూ ఏమైనా ఉన్నాయా? ఇలాంటి ప్రశ్నలతో ఆయన సృష్టి రహస్యాలను ఛేదించడానికి ప్రయత్నించాడు. ఆ తరువాత ఆ పెద్ద విశ్వం నుంచి నెమ్మదిగా మన అనుభవం వైపు దృష్టి పెట్టాడు. సమయం, విధి, కర్మ ఇలాంటివన్నీ మన మనుషుల జీవితాలను ఎలా మలుపు తిప్పుతాయో అర్థం చేసుకోవాలనుకున్నాడు. ఆయన సమయం యొక్క ప్రవాహాన్ని కూడా అర్థం చేసుకోవాలనుకున్నాడు. అంటే ఒక అణువులో ఉండే అతి చిన్న సమయం దగ్గర్నుంచి ఒక మనిషి జీవితకాలం వరకు, అక్కడ నుంచి యుగాలు, ఇంకా మొత్తం విశ్వం యొక్క జీవితకాలమైన కల్పం వరకు సమయాన్ని వేర్వేరు స్థాయిల్లో అర్థం చేసుకుంటే ఈ విశ్వంలో మన స్థానమేంటో తెలుస్తుందని ఆయన ఆలోచన. ఆ తర్వాత ఆయన ధర్మం గురించి అడిగాడు. అంటే ఏది సరైన పని, ఏది చెయ్యాలి? ఇక్కడ రెండు రకాలుంటాయి. ఒకటి సాధారణ ధర్మం, అంటే మనుషులుగా మనమందరం పాటించాల్సినవి.
రెండోది విశేష ధర్మం, అంటే మన ప్రత్యేక పరిస్థితిని బట్టి మనం చెయ్యాల్సిన పనులు. సరైన పని ఏంటో తెలుసుకోవడం ఆయనకు చాలా ముఖ్యంగా అనిపించింది. దీనికి దగ్గరగా ఉండేదే కర్మ అనే కాన్సెప్ట్. అంటే మనం చేసే పనులకు వాటి ఫలితాలకు మధ్య ఉన్న సంబంధం. తన ఏడు రోజుల జీవితం ముగిశాక ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆతృతలో ఇది చాలా కీలకమైన ప్రశ్న. మన పనులు మన మరణం తర్వాత మన ప్రయాణాన్ని ఎలా నిర్ణయిస్తాయి? ఇక చివరిగా ఆయన ప్రశ్నలు అన్నింటికన్నా లోతైన అంశం వైపు మళ్ళాయి. జీవితం యొక్క అంతిమ లక్ష్యం ఏంటి? అదే విముక్తి లేదా మోక్షం. ఇక్కడ ఆయన అడిగిన ప్రశ్నలు మామూలువి కావు. ఉనికి యొక్క సారాంశాన్ని తాకాయి. అసలు ఆత్మకి ఈ బంధం ఎందుకేర్పడింది? మరి దాన్నుంచి బయటపడే మార్గమేంటి? ఈ భౌతిక ప్రపంచంతో దేవుడికి ఉన్న సంబంధమేంటి? ఆయన అన్నింటిలోనూ చురుగ్గా పాల్గొంటాడా, లేక కేవలం దూరపు సాక్షిగా చూస్తూ ఉంటాడా? ఇవి వేల సంవత్సరాలుగా ఎంతోమందిని ఆలోచింపజేసిన ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నింటి వెనుక ఉన్న ఒకే ఒక లక్ష్యం మోక్షం. మోక్షమంటే ఏంటి? విముక్తి. ఈ పుట్టుక, మరణం, మళ్ళీ పుట్టడం అనే సైకిల్ నుంచి ఆత్మకు దొరికే అంతిమ విడుదల. పరీక్షిత్ మహారాజు తన చివరి ఏడు రోజుల్లో సాధించాలని ఆశించింది ఇదే. ఇన్ని ప్రశ్నలు, ఇన్ని సందేహాలు. ఇప్పుడు కథ అస్సలు మలుపు తీసుకుంటుంది. రాజు యొక్క ఈ తీవ్రమైన జిజ్ఞాసకు సమాధానం చెప్పడానికి ఒక గొప్ప ఋషి ముందుకొచ్చాడు. అప్పుడు ఆ రాజు ఏం చేశాడంటే, ఇక ప్రశ్నలు అడగడం ఆపి వినడానికి సిద్ధమయ్యాడు. జ్ఞానాన్ని పొందాలంటే పూర్తి వినయం అవసరమని గ్రహించాడు. తన అహంకారాన్ని పక్కన పెట్టి ఒక ఖాళీ పాత్రలా మారిపోయాడు. ఆ ఋషి శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజు యొక్క నిజాయితీని చూసి ఆయన ప్రశ్నలకు ఎంతో సంతోషించి ఆయనకు ఈ విశ్వరహస్యాలను వివరించడం మొదలుపెట్టాడు. ఆ క్షణమే ఒక చారిత్రాత్మక సంభాషణకు నాంది పలికింది. అలా ఆ ఏడు రోజులపాటు శుకదేవుడు చెప్పిన సమాధానాలే ఈరోజు మనం శ్రీమద్భాగవతం లేదా Bhagavata Purana అని పిలుచుకునే ఒక పవిత్ర గ్రంథంగా మారాయి. చూశారా, ఒక వ్యక్తి చావు బతుకుల మధ్య అడిగిన ప్రశ్నలు తరతరాలకు జ్ఞానాన్ని అందించే ఒక శాశ్వత గ్రంథంగా ఎలా మారాయో. సో ఈ కథ మనకు ఒక ముఖ్యమైన ఆలోచనను మిగిలిస్తుంది. ఒకరి జీవితాన్ని నిజంగా నిర్వచించే ప్రశ్నలు ఏవి? పరీక్షిత్ మహారాజులాగే మన జీవితంలో క్లిష్ట సమయాలు ఎదురైనప్పుడు మనం కూడా ఏ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతాం?